నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, మనకు వస్తున్నటువంటి కార్తీక శుద్ధ పూర్ణిమ, వీటి యొక్క వివరాల్ని కొంతవరకు చూద్దాం. ఈ యొక్క కార్తీక మాసంలో మనకు ముఖ్యంగా రెండు పండుగలు అనేవి ఉన్నాయి. అందులో మొన్న గడిచినటువంటి క్షీరాబ్ధి ద్వాదశి, ఇక రెండవది కార్తీక పౌర్ణమి. ఈ యొక్క కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, అలాగే దీపదానం చేయటం, ఈ రెండు కూడా చాలా చక్కనైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది, శ్రేష్టం కూడా. ఇక సాయంకాలం వేళల్లో అయితే శివాలయం కానీ విష్ణు ఆలయంలో కానీ దీపారాధన చేయటం వలన ఎంతో పుణ్యాన్ని మనం సంపాదించుకుంటున్నట్లు. అయితే మిగతా రోజుల్లో చేయకపోయినా ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు తప్పక దీపాలనేవి వెలిగించాలి. మనం చూస్తుంటాం, భక్తులు ఈ యొక్క ఉసిరికి కాయ పైన ఒత్తుల్ని ఒత్తులనేవి తయారు చేసి ఉసిరికి కాయ పైన పెట్టి దీపాలనేవి పెడుతుంటారు. ఇక నదుల్లో దీపాలను వదలటంతో పాటు అంటే చాలామంది నదీ స్థలాలకు వెళ్ళి అక్కడ నదిలో దీపారాధన చేస్తారు. అది అవకాశం లేని వాళ్ళు తటాకంలో దీపారాధన చేసుకోవాలి. అది లేనటువంటి వాళ్ళు ఈ యొక్క గృహం వద్దే ఒక పెద్ద ప్లేట్లో నీరు వేస్తూ అందులోనే స్వామివారిని మనస్సును తలుచుకుని దీపారాధన చేయటం అనేది శ్రేష్టం. అలాగే ఎవరికైనా పండితులకి ఈ యొక్క దీపదానం చేయటం వలన ఎంతో ఉన్నతమైనటువంటి పుణ్య ఫలితాల్ని పొందుతారన్నమాట. మనం చూసినట్లయితే కార్తీక మాసం శివకేశవుడు ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు కృతికా శివయోగం అనే పూజా పర్వాన్ని మనం కొన్ని ప్రాంతాల్లో అయితే చూస్తుంటాం. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే ఆ యొక్క శివాలయం వద్ద జ్వాలాతోరణం నిర్వహించి శివారాధన, అభిషేకాలు, అష్టోత్తర పూజా విధానాలు అనేవి చేస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క పాడి పంటల్ని రక్షించమని కోరుకుంటారన్నమాట. ఉదయ భాగంలో ఏదైనా విష్ణాలయాలకు వెళ్ళి పూజా కార్యక్రమం అనేది చేస్తుంటారు. అలాగే సాయంత్రం వేళ అయితే శివారాధన, దీపాల యొక్క అలంకరణ, అలాగే కొంతమంది ఈ యొక్క ఆకాశ దీపాలు పెట్టడం మనకి సనాతనంగా వస్తున్నటువంటి ఆచారం అన్నమాట. ఇది మీకు ఇంతకు పూర్వమే చెప్పాను. ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవాసం, ఏకభుక్తం, నక్తం. నక్తం అంటే ఏంటో కూడా మీకు గత వీడియోలో చక్కగా వివరించి చెప్పటం అనేది జరిగిందన్నమాట. యాచితం, స్నానం, అలాగే ఈ యొక్క తిలల్ని అంటే నలుపు రంగు గల తిలలు, అంటే తిలలు అంటే ఇక్కడ నువ్వులు, ఆ యొక్క తిలల్ని దానం చేయటం అనేది ఎంతో మంచిది. అలాగే నిత్య విధులుగా మనం ఏదైతే నిర్దేశించబడ్డాయో, ఇప్పుడు చెప్పబడ్డాయో వాటిని చేయటం అనేది మంచిది. మీకు చెప్పాను కదా, కార్తీక పౌర్ణమి నాడు గడ్డిని అంటే ఈ యొక్క వరిగడ్డిని తోరణాలుగా చేసి శివాలయంలో మంట వేసి తల్లి పార్వతీదేవిని ఆ యొక్క విగ్రహాన్ని మూడు సార్లు ఆ యొక్క మంట కింద నుంచి తిప్పుతారన్నమాట. దీన్నే మనం జ్వాలా తోరణం అంటాం. జ్వాలా తోరణం అంటే ఏంటి? గడ్డితో మంట వేసి శివాలయాల దగ్గర ఆ యొక్క మంట కింద నుంచి తల్లి పార్వతీదేవి యొక్క మూర్తిని మూడు సార్లు దాని కింద నుంచి తిప్పుతారనమాట. దీన్ని మనం జ్వాలా తోరణం అంటాం అన్నమాట. అంటే ఏంటి? హలాహలం అంటే సముద్రమదనం, దేవదానవులు చేసినటువంటి ఆ యొక్క సముద్రమదనం సమయంలో వచ్చినప్పుడు పార్వతీదేవి పరమశివునికి ప్రార్థించింది. ఆ యొక్క గరళాన్ని, విషాన్ని మింగవలసిందిగా ప్రార్థించింది. ఆ యొక్క ప్రార్థించినటువంటి సందర్భరీత్యా ఇది వచ్చింది. అలాగే దీనికి ముఖ్య విశేషం ఏంటంటే ప్రజారక్షణ చేసిన, అంటే ప్రజల యొక్క రక్షణ కొరకు సంకేతంగా ప్రజలు చక్కగా ఉండాలి, పాడి పంటలతో వర్ధిల్లాలి, క్రిమికీటకాదుల్ని వలన ఎటువంటి ఇబ్బందులు వ్యాధులకి గురి కాకుండా చక్కగా సుభిక్షంగా ఉండాలని సంకేతంగా కూడా ఈ యొక్క జ్వాలాతోరణం అనేది చేయటం జరుగుతుంది, జరుపుతారు. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి విశేషం ఇంకోటి ఉంది. ఏంటంటే ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైనా మంత్రదీక్షను తీసుకున్నా విశేషమైనటువంటి ఫలితాలు అనేది వస్తుంది అని మనకి శాస్త్రాలు కూడా మనకి చెబుతున్నాయన్నమాట. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క కార్తీక ఏకాదశి నుండి కార్తీక శుద్ధ పూర్ణిమ వరకు ఈ యొక్క ఐదు రోజులు కదా, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ, ఈ ఐదు రోజులు దీన్ని భీష్మ పంచక వ్రతం అంటాం అన్నమాట. దీన్ని ఏమంటారు? భీష్మ పంచక వ్రతం అంట. ఏకాదశి నుండి పౌర్ణిమ వరకు ఉన్నటువంటి ఆ ఐదు రోజుల్ని, ఈ ఐదు రోజులు మనం ఏం చేయాలంటే ఎవరి యొక్క దయ అనుసరించి వాళ్ళు అంటే శివారాధన కానీ, అంటే ఆ యొక్క శివుని యొక్క మంత్రం కానీ, అలాగే విష్ణు యొక్క మంత్రాన్ని కానీ ఉపదేశం పొందటం వల్ల, అది కూడా గురు మూలకంగా, ఎందుకంటే గురువు చెప్పినటువంటి విద్య అనేది రాణిస్తుంది, ఉపయోగపడుతుంది. దాని యొక్క ఈ రెండు మంత్రాల్ని ఉపదే ఉపదేశం అనేది పొందటం వలన దీక్షగా చెప్పించటం చక్కనటువంటి ఫలప్రదాలుగా, ఉన్నతమైనటువంటి ఫలప్రదాలుగా మనం చెప్పుకోవచ్చు. కార్తికేతు కృతదీక్షానుణాం జన్మ విమోచని అంటే కార్తికే ఈ యొక్క కార్తీక మాసంలో ఏ దీక్షను అనుసరించినా, ఏది చేసినా, ఏ దానం చేసినా, ఏ మంత్రాన్ని ఉపదేశం పొందినా చక్కనటువంటి మోక్షదాయకం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.